మాదిగ అమర వీరులకు, మాదిగ కులాల ఐక్యత. వంగపల్లి సీనన్న నాయకత్వం, మోత్కుపల్లి అన్న నాయకత్వం, వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు. అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు.
తక్కువ వచ్చినట్టుగా అందరం అనుకుంటున్నాం. ఇది కూడా గమనించాలి. 100% ఇది అమలు సంఖ్య విషయంలో ఏదైతే షేర్ ఉందో, పర్సెంటేజ్ విషయంలో ఒక రెండు పర్సెంటేజ్ల విషయంలో కొంత ఇబ్బంది ఉన్నా రాబోయే కాలంలో సరి చేసుకుందాం. మనం ఖచ్చితంగా ప్రభుత్వ దృష్టికి తీసుకొద్దాం. అది సరైనట్టు కూడా చూద్దామని కూడా మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
ఎన్నిసార్లు
నిన్న 7వ తారీఖు నాడు మీటింగ్ ఉండే, దానికంటే ముందే నిర్ణయం జరిగింది. దానికంటే ముందే నిర్ణయం జరిగింది కాబట్టి మనం ఎవరిని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఈ మీటింగ్ మళ్ళీ కూడా పెట్టుకోవచ్చు మనం. మళ్ళా కూడా ఖచ్చితంగా మన జాతిని ఏకం చేయడానికి, చైతన్యం చేయడానికి, విజయోత్సవ సభ చేసుకోవడానికి అన్ని రకాలుగా కూడా మనం మీటింగులు పెట్టుకునే అవకాశం ఉందని మరొకసారి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యమంత్రి గారు దయచేసి ఆలోచన చేయండి, పెద్ద మనసుతో ఆలోచన చేయండి. మీరు నిర్ణయం మంచి నిర్ణయమే చేశారు.
అని చెప్పకపోయినా దమ్లే అదే
నమ్మకంతో మోత్కుపల్లి నర్సింహులుగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి ఇక్కడ ఉన్నటువంటి మా వంగపల్లి గాని, భాస్కర్ గాని, ఇతర తమ్ముళ్ళందరూ ఇక్కడ ఉన్నారు.
మరి ఆమె నీ మీద తీయాలి, నువ్వు కూడా అదే బ్యాచ్ కదా.
ఏది ఏమైనా దీనికోసం పనిచేసిన తమ్ముళ్ళందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ప్రాణాలు అర్పించి ఈ రోజు కోసం ఎదురు చూసినటువంటి ఆ తమ్ముళ్ళందరికీ ప్రత్యేకంగా జోహార్లు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
నీకు కరెక్ట్ రావుల కరెక్ట్ నీకు గుండోడు ఆయన రావుల సింగ్ కరెక్ట్ నీకు నాతో చెప్పి మళ్ళీ ఏందన్న చెప్పు. నాకు తెలియదు అయితే.
ఒక్క నిమిషం వంగపల్లి.